ఎలా కట్టుకున్నాం, ఇది మనకి కొక్కెం కింద ఉపయోగపడుతుంది. ఇది మనం తగిలించుకునే కొక్కెం కింద.
అవును. అవును.
అప్పుడు మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ముందు ఏం చేసాం మనం, పదిహేను తీసుకున్నాం మనం, పదిహేను వేలు తీసుకుని ఇలా కట్టాము.
ఆ! హ్మ్.
కట్టి మూడు మూడు విడగ మొత్తం ఐదు ఐదు విడగొట్టి ఇలా జల్లా అల్లుకున్నాం మనం.
హ్మ్.
ఇప్పుడు అల్లుకున్న జల్లా అల్లుకున్నాం మనం. జల్లా అల్లుకున్న తర్వాత అమ్మాయి ఇలా చూసారా, జల్లా అల్లుకున్నాం కదా మనం.
ఇలాంటివి కట్టేయమంటే
కట్ చేద్దాం, కట్ చేద్దాం. ఇలా ఇలా అల్లుకున్న తర్వాత ఇందులో ఇంకేమైనా చాలా కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అమ్మ మూడు మూడు ఎన్ని తెలియదు నాకు ఒకసారి మూడు ఇచ్చావా? చూడండి అమ్మా, ఇది ఉంది కదా, దీనికి ఇలా యాడ్ చేశాను అమ్మ. సమంగా పెట్టాలి తల్లి, మీరు
కింద సమంగా ఉండాలి.
అన్నీ సమంగా పెట్టుకోండి.
జడకి జడకెట్టామండి.
ఎందుకనమ్మా ఇవన్నీ ఇది ఉంది కదా, దీని మీద ఒక ఒక దాని మీద పెట్టాము మనం ఇలాగ.
హ్మ్. హ్మ్.
చూడండి, ఇలా పెట్టాము మధ్యలో.
ఇలాగండి.
అలా కాదు, ఏం సరికి ఏం లేదమ్మా అమ్మ, ఇలా పెట్టాలి.
హ్మ్.
ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో రెండు పెట్టాక దీనికి ఇలాగ మూడు పెట్టు, లేదనుకుంటే మూడు పెట్టుకో,
రెండు. ఇది మీరు ఏదనుకుంటున్నారు? ఇది
మూడు పెట్టు.
సీరియస్‌గా.
ఇలా పెట్టుకున్నావు కదా, మళ్ళీ ఏం చేస్తావు నువ్వు, ఇంకో మూడు ఇలా మూడు జల్లాలిన తర్వాత చూడమ్మా ఇది ఎక్కువ వచ్చింది.